మనపై అసూయ పడే వారి దిష్టి పోవాలంటే ఏమి చేయాలి? ఉదయం లేచిన వెంటనే చిటికెడు పసుపు నీటిలో వేసి వాటితో స్నానం చేయండి. నల్లని తాడును చేతికి లేదా కాలికి కట్టుకొని బయటికి వెళ్తే ఘోరమైన నరదిష్టి కూడా దరి చేరలేదు. ఉప్పుతో మూడుసారు పైనుండి కిందకు తిప్పి ఆ ఉప్పును బయటపడేస్తే వ్యక్తికి పట్టిన నరదిష్టి తొలగిపోతుంది. ఒక తెల్లటి కాగితంపై శ్రీరామ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు రాసి ఆ కాగితాన్ని తల దిండు కింద పెట్టి నిద్రిస్తే నరదృష్టి తొలగిపోతుంది. బూడిద గుమ్మడికాయను మూడుసార్లు కుడివైపు మూడుసార్లు ఎడమవైపు గుండ్రంగా తిప్పి ఎవరు లేని ప్రదేశంలో లేదా నీటిలో విడిచిపెట్టాలి. నిద్రించే సమయంలో దిండి కింద మూడు నిమ్మకాయలను ఉంచి ఉదయం వాటిని బయటపడేస్తే దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. ఇతరుల నరదృష్టి వలన విపరీతమైన సమస్యల్లో ఉన్నవారు అమ్మవారు ఆలయంలో ఎర్రటి చీరను, ఎర్రటి గాజులను సమర్పించాలి. ఇలా చేస్తే నరదృష్టి తొలగిపోతుంది. నరదిష్టితో అనారోగ్యం పాలైన వారు హనుమాన్ చాలీసాను తొమ్మిది సార్లు పారాయణం చేసి హనుమకు మూడు అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించాలి.